ఆప్కాస్ సంబంధించిన ఉద్యోగస్తులు గడిచినటువంటి 45 రోజుల నుంచి వంట కార్యక్రమాలు చేస్తూ మున్సిపల్ ఆఫీస్ ముందే టెంట్ వేసుకుని ధర్నా చేపట్టారు. ఈ ధర్నాకు సంబంధించిన ఆప్కో చిరు ఉద్యోగస్తులు అసలు ఎందుకు ధర్నా చేపట్టారు అన్న చెప్పండి. అసలు ఈ ధర్నా ఎందుకు చేపట్టారు, దేని కొరకు చేపట్టారు?
నగరంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా గత 30 సంవత్సరాలుగా మురికిగా ఉన్నటువంటి నీటిని ఫిల్టర్ చేసి మంచినీటిగా మార్చి ప్రజలందరికీ కూడా మేము నీళ్ళను అందిస్తున్నాము. అదేవిధంగా మా డివిజన్లో పార్కు కార్మికులు, వీధి దీపాల కార్మికులు, కంప్యూటర్ ఆపరేటర్లు మరియు ప్రజలందరికీ కూడా ఇటువంటి అనేక సేవలు అందిస్తున్నటువంటి నాన్ పిహెచ్ కార్మికులకు గత ప్రభుత్వము పిహెచ్ కార్మికులకు మాత్రమే 15,000 రూపాయలు ఉన్న జీతాన్ని 21,000 మరియు 18,500 రూపాయలు ఉన్నటువంటి జీతాన్ని 24,500 రూపాయలుగా పెంచి వారికి న్యాయం చేయడం జరిగింది. మరి నాన్ పిహెచ్ కార్మికులమైనటువంటి మాకు అన్యాయం చేసి ఈరోజు జీతం పెంచకుండా నిత్యావసర సరుకుల ధరలను దృష్టిలో ఉంచుకుని మరి బాడీలు అయితేనేమి, అదేవిధంగా ఈ రకాలైనటువంటి ఖర్చులన్నింటినీ కూడా మేము భరించలేక ఈరోజు రోడ్డు మీదకి రావడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం వెంటనే నాన్ పిహెచ్ కార్మికులైనటువంటి మాకు కూడా జీతాలు పెంచి అదేవిధంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నింటినీ కూడా వర్తింప చేయాలని మేము కోరుతున్నాం.
ఇప్పటి వరకు ఎన్ని రోజులుగా ఈ ధర్నా చేపట్టారు? అసలు ఈ భోజన కార్యక్రమాలు ఆ రోజు నుంచే కొనసాగిస్తారా కంటిన్యూగా?
దాదాపుగా ఈ రోజుకి ఇంజనీర్ కార్మికుల యొక్క సమ్మె 45 రోజుకు చేరుకోవడం జరిగింది. మరి 45 రోజుల నుంచి కూడా అధికారులు అందరి చుట్టూ, అదేవిధంగా ప్రజాప్రతినిధుల చుట్టూ మరియు ఆఫీస్ కార్యాలయాల చుట్టూ మా సమస్యను మాకు న్యాయం చేయండి అని చెప్పేసి తిరగడం జరిగింది. అయినప్పటికీ కూడా ప్రభుత్వం ఇంతవరకు న్యాయం చేయలేదు. మరి గతంలో కూడా డిసెంబర్లో మేము సమ్మె చేశాము. మాకు 2 నెలల టైం ఇవ్వండి, మీ యొక్క సమస్యలన్నిటి కూడా పరిష్కరిస్తామని చెప్పేసి ప్రభుత్వం వారు కోరి ఉన్నారు. మరి 2 నెలలు గడిచి 6 నెలలు అవుతున్నా కూడా ఇంతవరకు న్యాయం చేయనటువంటి పరిస్థితి. మరి వారు న్యాయం చేయనందుకే మే నెల 7వ తేదీ నుంచి ఈ రోజు వరకు కూడా దాదాపు 45 రోజులుగా మేము సమ్మె కొనసాగిస్తున్నా కూడా, శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్నా కూడా ప్రభుత్వం మాపై ఎటువంటి స్పందన లేకుండా, ఎటువంటి నిర్ణయం తీసుకోకుండా మమ్మల్ని ఈ విధంగా చేస్తోంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
రాష్ట్ర మంత్రి టీజీ భరత్ గారు వచ్చి మొన్న వచ్చి మీతో పలకరింపులు చేశాడు. అసలు ఇదేని ఏమన్నా ఆ రోజు ఏమన్నా మీతో ఏమన్నా పలకరింపులు జరిగినాయి, ఏం సంప్రదింపులు జరిగినాయి?
రాష్ట్ర మంత్రి వర్యులు టీజీ భరత్ సార్ గారు మా యొక్క సమ్మెను సందర్శించడం జరిగింది. మరి వారు మా సమస్యలన్నింటినీ కూడా వారికి వివరించాము. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్య కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి మీ సమస్యలన్నింటినీ కూడా, కర్నూలు నగరంలో ఉన్నటువంటి సమస్యను కూడా మేము తెలియపరుస్తాము. కాబట్టి మంత్రి గారి దృష్టికి తీసుకుపోయి మీ సమస్యను తొందరగా పరిష్కరించే ప్రయత్నం చేస్తామని చెప్పి చెప్పారు. అనే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి 13,000 నాన్ పిహెచ్ కార్మికులందరినీ కూడా న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరి ఉన్నాము. త్వరగా మేము పరిష్కరిస్తామని చెప్పి తెలియపరిచారు.
ఇప్పటి వరకు ఈ గడిచినటువంటి 45 రోజుల్లో టౌన్ లో ఎక్కడైనా మీరు లేని లోటు ప్రజలకు కనిపిస్తుంది ఇప్పుడు?
ఖచ్చితంగా అయితే అధికారులు మరియు ప్రజలు అనేక రకాలైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నారు. కొన్ని కొన్ని ఏరియాలలో 3 రోజులు, 4 రోజులు, 5 రోజుల నుంచి కూడా నీళ్లు రానటువంటి పరిస్థితి. మరి అటువంటి ప్రయత్నంలో ప్రత్యామ్నాయంగా మున్సిపల్ కమిషనర్ గారు డైలీ బేస్ కూలీలను పెట్టి పనులు చేస్తున్నారు. వారికి పని విషయంలో అవగాహన లేకపోవడం వలన కొన్ని కొన్ని ప్రాంతాలలో నీళ్లు రావడం లేదు. మరి ప్రజలైతే ఇబ్బంది పడుతున్నారు. మరి ప్రజలు ఇబ్బంది పడుతున్నా, కార్మికులు ఇబ్బంది పడుతున్నా కూడా ప్రభుత్వం మాత్రం ఎటువంటి నిర్ణయం తీసుకోకపోచేయాలని కోరుతున్నాం.
గడిచినటువంటి 45 రోజుల్లో మీరు చేస్తున్నటువంటి ధర్నాకు సంబంధించిన 40 రోజుల్లో కానీ ఇప్పుడు మీకు శాలరీ ఏ విధంగా అంటే మీకు ఇస్తారా లేదా?
సార్, దాదాపుగా 30 ఏళ్ళ నుంచి మేము ఇక్కడ పనిచేస్తున్నాం మున్సిపాలిటీలో. అయితే కొంతమంది మా ఊళ్ళో ఉన్నటువంటి సీనియర్లు ఈ రోజుకి రిటైర్మెంట్ అయ్యే స్టేజ్ కూడా ఉన్నారు. దాదాపుగా 54 ఏళ్ళు, 50 ఏళ్ళు ఈ వయసులో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అప్పటి నుంచి ఇప్పటికి కూడా ఒకటే జీతం ఇస్తున్నారు, 15,000, 12,000. ఈ రకమైనటువంటి జీతంతో మేము ఇన్ని ఏళ్లుగా ఏ విధంగా మేము కొనసాగాలి, మా కుటుంబాలను ఏ విధంగా మేము గడపాలి? కాబట్టి మరి రిటైర్మెంట్ అయిన వారికి ఒక రూపాయి కూడా రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించకుండా వాళ్ళు రిటైర్డ్ అయిపోయిన తర్వాత కనీసం వారికి మామూలు పెన్షన్ కూడా అమలు కాకుండా మీరు ఉద్యోగస్తులని పేరు చెప్పేసి ప్రభుత్వ పథకాలు అయితేనేమి, అదే రిటైర్డ్ అయిన తర్వాత రిటైర్మెంట్ బెనిఫిట్ అయితేనేమి, ఈ రకంగా ఇంజనీర్ మున్సిపల్ కార్మికులందరికీ కూడా ఏ రకమైనటువంటి బెనిఫిట్స్ అయితే పొందడం లేదు. కాబట్టి మున్సిపల్ ఇంజనీర్ కార్మికులందరినీ కూడా కనీస సమాన పనికి సమాన వేతనం అమలు చేయండి, లేదంటే పర్మనెంట్ అయినా చేయండి.
45 రోజులే గత ఇప్పుడు గడిచిన మీ ధర్నా చేసిన 45 డేస్ నుంచి ఇప్పటి వరకు ఎలాంటి యూనియన్లు మీకు సపోర్టు లేదు అని అంటున్నారు. ఇది ఎంతవరకు నిజం?
సార్, దాదాపుగా 45 రోజుల నుంచి మేము సమ్మె కొనసాగిస్తున్నాము. మరి మా సోదరులైనటువంటి పిహెచ్ కార్మికులు కూడా మాకు సపోర్టుగా రావడానికి సిద్ధంగా ఉన్నారు. మీ సమస్యను ఎప్పుడైతే ప్రభుత్వం పరిష్కరించకపోదో ఆ రోజు మేము కూడా మీ సమ్మెలో పాల్గొని సమ్మెను ఉధృతం చేస్తామని చెప్పేసి, కార్మికులంతా ఒకటే కాబట్టి మనమంతా కార్మికులుగా పోరాడాల్సినటువంటి సమయం వచ్చినప్పుడు మేము కూడా ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తాము. అదే విధంగా సిఐటియు కావచ్చు, ఏఐటియుసి కావచ్చు, ఈ రకంగా అనేక యూనియన్లు కూడా మాకు మద్దతుగా ఉన్నాయి.
ఇప్పటి వరకు ఉన్నటువంటి శాలరీ ఎంత ఉంది? మరి మీరు ఎంతవరకు డిమాండ్ చేస్తారు ఈ శాలరీ?
మాకున్నటువంటి ప్రస్తుత శాలరీ వచ్చేసి 15,000 రూపాయలు. పిఎఫ్ ఈఎస్ఐ కటింగ్ బోను 13,087 రూపాయలు మాత్రమే వస్తుంది. మరి ఈ సిటీలో ఉన్నటువంటి బాడిగలు 5,000 రూపాయలు, 6,000 రూపాయలు, అదేవిధంగా కరెంటు బిల్లులు మరియు పిల్లల ఫీజులు ఈ రకంగా చెప్పుకుంటూ పోతే మాకు చివరికి వచ్చేసి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర మా ఆరోగ్యాలు కాపాడుకోవడం కోసం, మా ఆరోగ్యాలు చూపించుకోవడం కోసం అప్పులు చేసి బ్రతకాలనేటువంటి పరిస్థితి. మా ఇంజనీర్ కార్మికులలో అనేక మంది అప్పుల్లోనే ఉన్నారు. వెంటనే మా జీతం పెంచి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.
చూడండి, మున్సిపల్ అధికారులు గడిచినటువంటి 45 రోజుల నుంచే ధర్నా చేపట్టారు. అయితే ఉన్నటువంటి శాలరీ 15,000 రూపాయలు మాకు సరిపోవడం లేదు, దాన్ని జీతము పెంచాలనే ఉద్దేశపూర్వకంగా ధర్నా 45 రోజులు చేస్తున్నారు. అయితే ఈ జీతాలు మాత్రం పెంచని ఎడల రాబోయే రోజుల్లో ఉధృతంగా ధర్నాలు చేపడతామని చెప్తున్నారు. కెమెరామ్యాన్ ఒలితో కర్నూలు i3 news Srinivas.